బాలసుబ్రహ్మణ్యం గారు గొప్ప కళాకారుడు, గొప్ప గాయకుడు. వారికి కూడా ప్రాంతాలు, కులాలు, మతాలు అంటిస్తే ఎట్లా? బాలసుబ్రహ్మణ్యం గారు కులాలు, ప్రాంతాలకు అతీతంగా గొప్ప గాయకుడిగా మనమందరం కూడా గౌరవించుకోవాల్సిన అవసరం ఉన్నది. అన్నిటికీ మించి తెలుగువాడు.
అంటే సార్, ఇప్పుడు మన రాష్ట్రంలో కూడా అందెశ్రీ లాంటి వాళ్ళు, గద్దర్ లాంటి వాళ్ళు, మన కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసి చనిపోయినటువంటి మాజీ మంత్రులు, హైదరాబాద్ అభివృద్ధి కోసం పనిచేసినటువంటి నాయకులు కూడా ఉన్నారు కదా. వాళ్ళ మీద తీసుకోని నిర్ణయాన్ని ఒకటి ఎన్టీఆర్ విషయంలోనో లేకపోతే బాలసుబ్రహ్మణ్యం విషయంలోనో ఇంకోరి విషయంలో తీసుకోవడం ఏంటి అని.
డెఫినెట్గా లేలేలే. ఇప్పుడు నేనేమంటానంటే ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యాన్ని గౌరవించుకుంటుంటే అభ్యంతరం తెలుపుతున్నారు కదా, వారికన్నా ముందు అందెశ్రీ గారిని గౌరవించుకున్నాం, గద్దర్ని గౌరవించుకున్నాం. ఇప్పుడు కళాకారులకి నా ఉద్దేశంలో పార్టీ పరంగా వ్యక్తిగత నా ఉద్దేశం, కళాకారులకి గొప్ప గొప్ప వ్యక్తులకి కులాలతో ప్రాంతాలతో ముడిపెట్టకూడదని నా యొక్క కోరిక, నా యొక్క విన్నపం.
ప్రభుత్వం అధికారికంగా ఎక్కడ విగ్రహాలు పెట్టలేదు.
సార్, ఆయన కమర్షియల్ రైటరు, కమర్షియల్ సింగరు. ఎక్కడ తెలంగాణకు సంబంధించిన పాటలు సామాజిక కోణంలో పాటలు రాయలేదు. telangana పాటను పాడనని చెప్పినటువంటి వాడు అసలే కాంగ్రెస్ ప్రభుత్వానికి telangana ఫేవర్ లేదు అని ఒక విమర్శ ఉంది.
ఇప్పుడు కళలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో కళాకారులు వారి నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు.
మీరు
వారు గొప్ప గాయకుడా కాదనేది మనకిప్పుడు ఉన్నటువంటి డెఫినెట్గా ఇప్పుడు అక్కడగా మనము telangana కవుల్ని కళాకారుల్ని ఏ రకంగా గౌరవించుకుంటా ఉన్నామో అదే రకంగా ఆంధ్ర
అంటే బయట పెట్టుకోండి, కానీ ప్రభుత్వం తరపున రవీంద్ర భారతి ప్రభుత్వ జాగా, telangana ను ద్వేషించిన వాళ్ళని కూడా గౌరవిస్తారు.
ప్రాంతమైన తెలుగువాడు కాబట్టి గౌరవిస్తూ ఉన్నాము. అందులోనూ స్వర్గస్థులైనటువంటి బాలసుబ్రహ్మణ్యం మీద ఇంత రాద్ధాంతం చేయడం మంచిది కాదని నా ఉద్దేశం.